గత ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్ అక్రమాలకి పాల్పడిందని, బీజేపీ విజయానికి దోహదపడిందని రాహుల్ గాంధీ గారు ఆరోపించారు. తాము ఓటమికి పాల్పైన మహదేవ్పురాలోనే 1,00,000కు పైగా దొంగ ఓట్లు ఉన్నాయని, అదే బీజేపీ విజయానికి కారణమైందని ఆయన ఆరోపణ చేశారు. అయితే దొంగ ఓట్లు అనేవి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఎన్నికల్లోని కామన్. అడపాదడపా అక్కడ ఇక్కడ దొంగ ఓట్లు ఉంటూనే ఉంటాయి. అయితే ఎలక్షన్ కమిషన్ని ఆరోపిస్తూ అది బీజేపీకి తొత్తులా పనిచేసిందని నిరూపించుకునే ముందు మీరు ఓడిపోయిన మహదేవ్పురాతో పాటు అదే బెంగళూరులో మీరు గెలిచిన విజయనగర, గాంధీనగర, చామరాజ్పేట్ నియోజకవర్గాల్లో కూడా దొంగ ఓట్లు లేవని, మేము స్వచ్ఛందంగానే గెలిచామని మీరు నిరూపించుకోవాల్సి వస్తుంది. అప్పుడే మీరు ఎలక్షన్ కమిషన్ని, బీజేపీని నిందించవచ్చు.